అందరూ కూడా చెప్తా ఉన్నా, వివిధ కుల సంఘాలు కూడా ఉంటాయి. మా గౌడ్స్ ఉన్నారు, రజకులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, ముఖ్యంగా కొందరు విశ్వబ్రాహ్మణులు ఉన్నారు, మైనార్టీ సోదరులు ఉన్నారు, అంటే కటిక వాళ్ళు ఉన్నారు. మీరు గెలిపించిన నేను అటు శివాజీ సంఘం కావచ్చు, గౌడ సంఘం ఎల్లమ్మ గుడి దగ్గర కావచ్చు, రజక సంఘం మండలానికి గుడి కానీ ఐలమ్మ కావచ్చు, వైశ్య సంఘం ఇవాళ అంత బ్రహ్మాండంగా సంతసత్రం అయిందంటే ఒక్కసారి మన వైశ్య యువత కూడా ఆలోచన చేసుకోవాలి. మరి కొన్ని సమస్యలు అన్ని పరిష్కరించుకుంటూ మరి మీరు గెలిపించిన నేను రెండవసారి గెలిపించాను. పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో అప్పుడు డబుల్ బెడ్రూమ్లు అంతా నచ్చిండే, కానీ నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అంతకుముందు పదిహేను పదహారు ఏళ్ళు ఇందిరా బిల్లుని మొదలుపెట్టి ఆగిపోతే, అక్కడ కాంగ్రెస్ కాలంలో ఆగిపోతే, అప్పుడు పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇల్లు తొంభై శాతం ఎనభై శాతం పూర్తయింది. అంటే దీనికి అరవై కోట్లు అవసరం ఉండే. ప్రభుత్వం మారింది, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే అది పూర్తయి ఆ గరీబ్ వాళ్ళు ఇళ్ళలో పోయే పరిస్థితి. అటువంటి సందర్భంలో అవన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి JAGTIAL పట్టణానికి మోర్లకు రోడ్లకు పైసలు కావాలి, ఆ పేదవాళ్ళకి ఉన్నది కరెంటు లేవు, నీళ్లు లేవు, సెప్టిక్ ట్యాంకులు లేవు, ఇవన్నీ చేయాలని చెప్పి కూడా వారికి కోరారు. కోరగానే చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చి నేను వారికి సన్మానం చేసినప్పుడు నాకైతే కండువలు కప్పారు. మరి ఆ తర్వాత కొన్ని మాటలు పడుతున్నాం, మీరు చూస్తున్నారు. ఒకటి మాత్రం చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు, మా ఊరు అంతర్గాం ఎప్పుడప్పుడు చిన్నప్పుడు పనులు పోయి ఇప్పుడైతే కార్లు అయిపోయినాయి. మా కారు కూడా ఓ ఎప్పుడుండే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అంటే దగ్గర ముప్పై యాభై. ముఖ్యమంత్రి గారి దగ్గర బంధువులు కూడా చాలా పెద్ద నాయకులు జైపాల్ రెడ్డి గారు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు మాకు చెప్పడం, ఇలా పనిచేస్తే ఇలా దవాఖాన పెద్ద ఎత్తున రెండు వందల కోట్లతో మొదలు పెడుతున్నాం. చలిగంట కాడ రెండు వందల కోట్లతోటి బడి మొదలు పెడుతున్నాం. అది పేదవాళ్ళ. ఇలా రోడ్లకు మూర్లకు మరి నిధులు ఉంటాయి. ఆయన శ్రీకాంత్ అన్ని చేసినాటికి నీకెందుకు చేసిన తొందరగా ఎత్తున్నా అనుకోలేదు, చేసినందుకు రుణం తీసుకున్నందుకు చేయాలి. ఇంకా ఉంటాయి పనులు. పడదే గుడి కాడ పనిచేసేది, ఎల్లమ్మ గుడి కాడ పనిచేసేది గౌడ్స్ వైష్ణవ నిధులు ఇస్తా అని చెప్పి నేను ఇక్కడ బొట్ల రాజు గారు ఉన్నారు, మాజీ కౌన్సిలర్ వైస్ CHAIRMAN శ్రీనివాస్ ఉన్నారు, వైశ్య సోదరులు ఉన్నారు. నేను అధ్యక్షుడు నవీన్ కూడా చెప్పిన దానికైనా అవసరం ఉంటే కూడా చేస్తాం, గతంలో కూడా చేస్తామని చెప్పి కూడా నవీన్తో కూడా నేను మాట్లాడినా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
మొన్ననే కటకసింగం నుంచి కూడా పెద్ద మనిషి వచ్చి కలిసింది, తప్పకుండా చేస్తాం ముఖ్యమంత్రి గారు నిధులు ఇచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఏదైనా పని జరగాలంటే మరి మీ అందరూ తెలుసు, ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రులతోటి ఎమ్మెల్యేలతోటి కలిసి ఉండే కౌన్సిలర్ గెలిపించుకోవాలని. మరి ఈ కౌన్సిలరే నాతో కలిసి ఉంటాడు, వేరే వాళ్ళు ఎందుకుంటారు చెప్పు. మరి నేను ముఖ్యమంత్రితో కలిసి ఉన్నా, ఎందుకున్నా అంటే మనం పనులు చేయొచ్చు అని చెప్పున్నా, లేకపోతే నాకు దవాఖాననే బోలెడు పని ఉంది, కానీ ఎక్కువ పనులు చేయొచ్చు. నేను దవాఖానలో ఒక కన్ను అద్దాలు కావచ్చు, ఒక కన్ను ఆపరేషన్ చేస్తావచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని రోడ్లు, ఇన్ని మోర్లు, మసీదులకు, గుళ్ళకు ఇవన్నీ కూడా చేసి మీరు ఆలోచన చేయండి. చాలా మంది గుడిరాజేశ్వర స్వామి గుడికి పోతారు, ఎంత మంచిగా ఏం చెప్పు ఆ రోడ్డు కానీ అవన్నీ కూడా. అట్లనే ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం, మున్ముందు కూడా చేస్తాం. ఈ ప్రభుత్వం వచ్చినాక పాత ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు చేసుకుంటాం. ఎట్లయితే డబల్ బెడ్రూమ్లకు కరెంటు, నీళ్లు, పాయకాలు అవన్నీ కట్టించిందో ఇంకా రోడ్లు వేసారు. ఇవాళ మీ అందరికి సౌలభ్యం ఇస్తున్నారు. పేదవాళ్ళకు ఉచిత కరెంట్ వచ్చింది, కొత్త రేషన్ కార్డు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మరి ఇవన్నీ కూడా కొత్త ప్రభుత్వం అవుతున్న సందర్భంలో మరి ప్రభుత్వంతో ఉన్న వాళ్ళు గెలిపిస్తే పేదవాళ్ళకి ఎక్కువ లాభం అవుతుంది ఉన్నోళ్ళకంటే. ఉన్నోళ్ళకి పెద్ద అయ్యేది ఏం లేదు. ఆల్రెడీ తను ఇంకా మీకోసం పని పోటీ చేయడానికి వచ్చింది ఇంకా ఉంటాయి. అందరూ నమస్కారం. తప్పకుండా వారు గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా.
మరొకసారి ఆశీర్వదించాలమ్మా అందరు నన్ను. గత ఐదు సంవత్సరాలుగా మా వారు కౌన్సిలర్ గా ఉండి ఎంత అభివృద్ధికి సహాయం చేశారో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మరొకసారి నాకు అవకాశాన్ని ఇచ్చేస్తే, చేతి గుర్తు కోటేస్తే నేను కూడా మీ అందరికీ అదే విధంగా అందుబాటులో ఉంటానని మనవి చేసుకుంటున్నాను. అందరూ మరొకసారి గుర్తుంచుకోండి, చేతి గుర్తు కోటేయండి. ధన్యవాదాలు.
ఒక కౌన్సిలర్ అనేవాళ్ళు ఒక రోడ్లు మోర్లే కాదు, ప్రజలతో మమేకం అంటే ఒక సఫాయి అని మున్సిపాలిటీలో కాలు చేతులు పడిపోయింది, నోరు పడిపోయింది. శ్యామ్ అంట పేరు చెప్తున్నారు, సాకుడు రజకు రజకు సార్ వేరే సెక్రటరీలో వచ్చారు, బాగా గరీబ్, రోజుకు యాభై వేలు అని చెప్పి ప్రైవేట్ దవాఖాన చెప్పారు. వెంటనే నా దవాఖాన గురికి వచ్చాడు. సాయంత్రం నేను ఆడున్నా, హైదరాబాద్ నుంచి ఒక్కొక్క ఇంజక్షన్ ఐదు ఐదు వేలు రోజు ఐదు ఇవ్వాలి, ఇరవై ఐదు వేల రూపాయలు ఇంజక్షన్లు ఉచితంగా ఇప్పి, ఒకటి ఎనిమిది వేలు రోజు ఐదు రోజు నలభై వేలు ఇచ్చినందుకు దవాఖానకు పదివేలు. అటువంటి ఇంజక్షన్లు పది రోజులు తెప్పించి మొత్తం మంచిగా చేస్తే ఇప్పుడు మళ్ళీ సఫాయి పని చేసుకుంటూ మళ్ళీ సాఫ్ చేస్తున్నారు.
మనవాడు మనవాడు మనిషి, మన వాడు అడ్డ తిరిగాడా నరేష్ తో ఉంటాడు చూడు ఇంకో ఆయన మన పిల్లవాడు.
అట్లా ఆలోచన చేయలే. ఎంత ఉన్నా సార్ ఎవరు చనిపోయినా పుట్టినా మంచికి చెడుకు ఉద్యోగాలు ఇప్పివని, ఇది చేయమని అది చేయమని ఎప్పుడు నాకు వచ్చి బతిలాడుతుంటాడు. ఆయన పిల్లగాళ్ళకి నౌకరు ఇప్పివంటే నౌకర్లు తల్లికే ఇప్పించారు. అయినా ఐదారు ఇప్పించినాం సర్కార్ దవాఖానలో ఆడ ఈడ. మరి మళ్ళీ బలోపేతం చేయండి, తప్పకుండా చేస్తామమ్మా. చెల్లెని గెలిపించాల్సిందే కోరుతున్నాం. అందరికీ నమస్కారం.